మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
కలియుగ దేవుడు శ్రీనివాసుడు ఎలాంటి ఆపదలైనా తీర్చే ఆపద మొక్కులవాడు. అయితే మనిషి జీవితకాలంలో శనిదేవుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే అది పోవాలంటే వెంకటేశ్వర స్వామికి ప్రతినిత్య పూజలు చేయాలి. ఎందుకంటే ఆయన కరుణ ఉంటే మనకి ఎలాంటి దోషాలు రావు. అయితే ప్రతి శనివారం ఇలా చేస్తే మనకి ఆయన కటాక్షం కలగడమే కాకుండా శనిదోషం దరికి రాదు. ఏం చేయాలి? శనివారం ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామికి అలంకరించి సంకల్పం చెప్పుకోవాలి. ముందుగా బియ్యపిండి, పాలు, ఒక చిన్న ముక్క బెల్లం మరియు అరటిపండు వేసి కలిపి చపాతీలాగా చేసి దానితోనే ప్రమిదలాగా చేయాలి. అంటే బియ్యపిండి ప్రమిద అన్నమాట. అయితే ఈ ప్రమిదలో ఏడు ఒత్తులు వెలిగించాలి. ఇలాగా వెంకటేశ్వర స్వామి ముందు పూజ చేయాలి. అయితే శని ప్రభావం ఎక్కువగా మరియు ఇతర సమస్యలు ఎక్కువగా ఉంటే ఎనిమిది శనివారాలు ఖచ్చితంగా చేయాలి. ఆడవాళ్లు చేసేటప్పుడు ఏదైనా అడ్డంకి వస్తే మళ్లీ తిరిగి ఎక్కడైతే ఆపామో అక్కడ నుండి మొదలు పెట్టవచ్చు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.